హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసి గోంగూర చికెన్. ముందుగా ఒక కట్ట గోంగూరను తీసుకుని దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తుంచుకుని ఒక బౌల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ బౌల్ నిండుగా వాటర్ పట్టుకుని దాన్ని ఒకసారి నీట్గా కడిగేసుకోవాలి. ఇక్కడే ఒక ట్విస్ట్ ఇరుకోం.
ఇదేంట్రా అయితే?
ఈ గోంగూరకి ఇసుక మామూలుగా లేదు లోపల, అందుకే మళ్ళీ clean wash, two times chicken wash. చిన్నప్పటి నుంచి యానిమల్ లవర్ అంటే ఏంటో అనుకునేవాడిని, నాకు క్లారిటీ వచ్చేసింది ఇప్పుడు. సండే సండే మనలో ఉన్న యానిమల్ లవర్ బయటకు వస్తాడు, నాకు మాత్రం డైలీ బయటకు వస్తాడు. ఇక్కడికి మన చికెన్ క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక నల్లగా ఉన్న మూకుని తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు కట్ చేసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయలు వేడెక్కిన ఆయిల్లో వేసేసేయాలి. కొద్దిసేపు వేగాక ఆనియన్స్ని దాని లోపల కొద్దిగా ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని ఒక త్రీ నుంచి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర లీవ్స్ని ఆనియన్స్తో పాటు వేసేసేయండి. వేసేసుకున్న తర్వాత వాటిని బాగా కలిసేలాగా ఆయిల్ అదంతా మిక్స్ చేసుకోవాలి. కలిపేశాక ఐదు నుంచి పది నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఆ గోంగూర ఆనియన్తో కలిసిపోతుంది, ఆల్మోస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసాక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను సాల్ట్ అండ్ ఒక టీ స్పూను కారము వేయాలి. వేసేసిన తర్వాత బాగా కలుపుకొని హై రేంజ్ కాకుండా లో రేంజ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయిపోయాక ఒకసారి చెక్ చేసుకుని ఆ పీస్ మనం చూడొచ్చు. బయటికి తీసుకుని అది అసలు బాయిల్ అయిందా, కంప్లీట్గా బాయిల్ అవ్వలేదా అని చెప్పేసి ఇప్పుడు పీస్ని చెక్ చేస్తే ప్రెస్ చేయగానే అది రెండు పీసుల కింద విడిపోద్ది అనమాట. సో అది కంప్లీట్గా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో కుక్ అయిపోయింది. ఒక టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి మీద నుంచి జల్లుకొని. ఇంకొక tea spoon chicken masala. In case మనకు కారం చాలకపోతే ఒక స్పూను కారం వేసుకోవచ్చు. ఒకవేళ మనకి కారం చాలకపోయినా లేకపోతే ఉప్పు సరిపోకపోయినా మనం యాడ్ చేసుకోవచ్చు. ఎండ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, టేస్ట్లో ఏం చేంజెస్ రావు. ఆ మసాలా కంప్లీట్గా దాంట్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ అలా కలుపుకొని దాని మీద కొత్తిమీర వేసుకోవాలి. వేసేసుకొని సిమ్లో ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వేడి చేస్తే సరిపోద్దండి. ఇంకా కర్రీ రెడీ అయిపోద్ది మనకి. కుకింగ్ వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా వాళ్ళు కుక్ చేసుకున్న ఫుడ్ వాళ్ళు టేస్ట్ చేస్తే ఆ ఫీల్ వేరే. మనం టేస్ట్ చూసి చెప్దాం ఎలా ఉందో.
టేస్ట్ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నా కుకింగ్ స్టైల్ నచ్చితే నా ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ ఒకసారి రెసిపీ ట్రై చేయండి.